బోధన్ పట్టణంలో విద్యుత్ వినియోగదారుల పరిష్కార వేదిక ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఫోరం అధ్యక్షులు ఎరుకల నారాయణ వినియోగదారుల నుండి వచ్చిన ఫిర్యాదులను స్వీకరించారు. విద్యుత్ సేవా లోపాలపై వేదిక సత్వర పరిష్కారం చూపుతుందన్నారు.
లేదు లేదు, ఒకటే ఉంది, అది దానికి తీపిచ్చేస్తా ఉంటున్నాను. ఎవరిది ఎక్కేది ఒకటి అది లేదు, తీసేసుకున్నాను.
సరే, అఫీషియల్లీ మనం పోయి చూడండి, చూసి లేని వాటికి డిస్కనెక్ట్ చేయండి, డబ్బులు అన్న కట్టేయండి.
తిక్కోపోయారు అది అసలు చాలా ఉంది కదా, తిక్కోపోయారు.
అట్లా
డిస్కనెక్ట్ చేస్తే మళ్ళీ పెట్టుకుంటారు సార్. అది బెస్ట్ కట్టియాలా సార్?
అది కట్టేటప్పుడు మేము వెళ్ళి చూస్తాం.
33K sir. 130 KV వస్తుంది మా ఫీడ్, మా ఊటిపల్లి.
సరే, 130 కేవీలు ఎన్ని ఉన్నాయి మీ 33 కేవీ సబ్స్టేషన్లో? ఫీడర్స్ సార్ మీద ఎడి గారు మీరు ఒకసారి లేండి. రూరల్ ఫీడర్ మీద ఎంత రావాలి మ్యాక్సిమం ఆంపరేజ్?
రూరల్ ఫీడర్ మీద మనకు 150, 150 దాటదు సార్. మన దగ్గర అన్ని 90 బిలోనే ఉన్నాయి సార్. ఇవి కూడా 100 కూడా దాటదు.
నేను అడుగుతాను, మీకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి.
150 దాటదు.
టౌన్ అయితే, టౌన్ అంటే మన హెడ్ క్వార్టర్. మనకి రెండు ఫీడర్స్ ఉంటాయి కదా, టౌన్ రూరల్. టౌన్కి అయితే ఎంత ఉండాలి, రూరల్కి అయితే ఎంత ఉండాలి? ఇది is the కొంత అది ఉన్నది మనకు మ్యాండేటరీ ఉంది.
అవును సార్. ఇప్పుడున్న ఇప్పుడు 150 ఎబో ఉండదు సార్.
ఏమున్నది మీది సార్? కిషోర్ సార్, కిషోర్ అని ఉంది. రెడ్డి అయినా కలిగించిందా? అంటే ఈరోజు కార్యక్రమం లోకల్ కోర్టు మన ఎడపల్లి సబ్ డివిజన్ లోపల కండక్ట్ చేయడం జరిగింది. సబ్ డివిజన్ లోపల ఉన్న బోధన్ రూరల్ సెక్షన్లో ఈరోజు ఇక్కడ కూర్చొని మరి ఇక్కడికి సంబంధించిన ఏమైనా సాధక బాధకాలు రైతులకే కానీ మిగతా కన్జ్యూమర్సే కానీ ఎవరికైనా ఎలాంటి సమస్యలు ఉన్నా, విద్యుత్ సమస్యలు ఉంటే వాటిని తక్షణమే సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు బోధన్ రూరల్ సెక్షన్ ఒకటి, అలాగే రెంజల్ సెక్షన్ ఒకటి, అదేవిధంగా ఎడపల్లి సెక్షన్, ఈ మూడు సెక్షన్లు కలిపేసి మనకి ఎడపల్లి సబ్ డివిజన్ కిందకి వస్తాయి. కాబట్టి ఈ మూడు సెక్షన్లకు సంబంధించిన సమస్యలను తక్షణ పరిష్కారం గురించి అనేసి ఇక్కడ చర్యలు తీసుకోవడానికి ఈ వేదికను అరేంజ్ చేయడం జరిగింది. దీనికి గాను మరి ఈరోజు రైతాంగం దాదాపుగా ఒక 90% వరకు క్రాపింగ్ కట్ అయిపోయింది. క్రాప్స్ అన్నీ కట్ అయిపోయినాయి. కట్ అయిపోయిన తర్వాత మనకు లోడ్స్ కూడా గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వచ్చినాయి. మళ్ళీ ఏవైతే కట్ అయిన ఫీల్డ్ ఉందో ఆ ఫీల్డ్లో మళ్ళీ వాళ్ళు మళ్ళీ నార్లు పోయడము, తర్వాత నీరు పెట్టడము, తర్వాత దుక్కి దున్నడం అనేది జరుగుతుంది. ఈ క్రమంలో మళ్ళీ లోడ్స్ కూడా గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తున్నాయి. అంటే మనకు డిమాండ్ ఎట్లయితే తగ్గిందో అదే రకంగా మళ్ళీ పెరుగుతూ వస్తుంది. మనం ఈ చలికాలంలో కూడా మనకు డిమాండ్ అనేది తగ్గకుండా పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే రైతాంగం మళ్ళీ పంటలు మళ్ళీ వేసుకోవడానికి రెడీ అవుతున్నారు. సో దానికి అనుగుణంగా 24 అవర్స్ అంటే మనమైతే డిపార్ట్మెంటల్ ప్రాసెస్ ఎలా ఉందో దాని ప్రకారంగా మనం రైతుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సప్లై ఇవ్వడానికి ముమ్మర ప్రయత్నం జరుగుతుంది, ఇస్తున్నాం కూడా. అలాంటిది ఎలాంటి సమస్య లేకుండా రైతులకు ఇబ్బంది కాకుండా చూసుకోవడం జరుగుతుంది. అయితే దీనికి తగ్గట్టుగా రైతులు కూడా తగిన సమయాల్లో తగిన కాలంలో వాళ్ళు కూడా బిల్లులు కట్టేసేసి దాని మీద ఆ వాళ్లకు ఉండే ట్రాన్స్ఫార్మర్స్ మీద కూడా ఇల్లీగల్ కనెక్షన్స్ అంటే దొంగ కనెక్షన్స్ లేకుండా వాళ్ళు నివారించుకొని వాటిని సక్రమంగా మెయింటైన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దానికి తగ్గట్టుగా మన డిపార్ట్మెంటల్ స్టాఫ్ను కూడా ఉపయోగించుకోవాలి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్లీ ఈ సంబంధిత అధికారులకు రిపోర్ట్ చేసేసి వాళ్ళ నుంచి హెల్ప్ తీసుకొని వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం రైతాంగం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మళ్ళీ మనము పంటలు వేసుకున్న తరుణంలో ఏంటంటే మళ్ళీ మోటార్లు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఏంటంటే మనము కెపాసిటర్స్ అన్నది కంపల్సరీగా రైతాంగం మనం వాడాలి. కెపాసిటర్స్ వాడడం వల్ల ఏంటంటే మనకు డిపార్ట్మెంట్ సైడు కాకుండా రైతాంగానికి కూడా మంచి బెటర్ వోల్టేజీ, మంచి కరెంట్ వస్తుంది. దాని తగ్గట్టుగా డిపార్ట్మెంట్ కూడా కొంత ఉపయోగం ఉంది. మాకు తక్కువ కరెంటు ఇష్టలకు ఇవ్వడం జరుగుతుంది విత్ ఏది కెపాసిటర్స్ వాడుకున్న వాళ్ళకి. కాబట్టి ఆ రకంగా వాళ్ళ మోటార్లు సేవ్ కావాలన్నా, మాకు పవర్ జనరేషన్లో అంటే యూటిలైజేషన్లో తక్కువ కావాలన్నా కానీ కెపాసిటర్స్ వాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత చిన్న చితక ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం సంబంధిత అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళతోనే చేయించుకుంటే ఎలాంటి యాక్సిడెంట్స్, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కాకుండా ఉంటాయి. కాబట్టి దానికి మాత్రం రైతాంగం ముందు ఉండాలి. ఈ మధ్యకాలంలో ఏంటంటే చాలా ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ అవుతుంది. ఆ థెఫ్ట్ ఏంటంటే జనరల్గా మేము చిన్న ట్రాన్స్ఫార్మర్లు అన్నీ పెట్టాము, 25 కేవీలు పెట్టాము. 25 కేవీలు అంటే దాదాపు 4 లేకపోతే 5 మందికి మనం ఇస్తాం. కాబట్టి దాన్ని వాళ్ళ సొంత ప్రాపర్టీగా ట్రీట్ చేసుకుంటూ దాన్ని కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అంతేగాని మాకు డిపార్ట్మెంట్ పెట్టిండ్లు, వాళ్ళు ఎత్తుకపోయిళ్ళు, మీరే తీసుకొచ్చి పెట్టాలి, నాకు సంబంధం లేదా అనే ఆలోచన విధానాన్ని మనం మానుకొని అది మనకు సంబంధించిన ప్రాపర్టీ అని ఫీల్ అవుతూ దాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకవేళ ఏదైనా థెఫ్ట్ అయితే మాత్రం ఇమీడియట్లీ దాని మీద పోలీస్ కేసు బుక్ చేసేసుకొని ఇమీడియట్లీ ఎస్టిమేట్ వేసేసి దాన్ని డ్రా చేసి మళ్ళీ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడడం డిపార్ట్మెంట్ యొక్క వ్యవస్థ. ఆ వ్యవస్థ మాత్రం సక్రమంగా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. సరే, ఒకటో రెండో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ కూడా మనం సాల్వ్ చేయడానికి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా కొన్ని ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయని ఇంతకుముందే మా దృష్టికి వచ్చింది. దాన్ని కూడా క్షేత్రస్థాయిలో మనం డెఫినెట్గా అది ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. వాళ్ళు పోయి చూసేసి వాటిలో ఏమైనా అనాథరైజ్డ్ ఉంటే వాటికి డీడీలు కట్టుకోవడమైనా చేయాలి, లేదంటే వాటిని రిమూవ్ అయినా చేయాలి. చేసేసి అప్పటికి కూడా అది ఓవర్లోడ్ అయితే.